Srii.mathrenamah. Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మీకు సూర్యభగవానుడికి అర్ఘ్యం సులభంగా ఎలా ఇవ్వాలో చూపిస్తాను. నేను చెప్పేది కేవలం సామాన్య ప్రజలు చేసుకోవడానికి మాత్రమే, గాయత్రి మంత్రం నిత్య అనుష్ఠానం సాధన చేసేవారికి కాదు. ముందుగా మనకు కావలసినవి రాగి చెంబు. ఇక్కడ రాగి చెంబు అయితే ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే, ఎందుకంటే సూర్యభగవానుడికి రాగి లోహం అంటే ఎంతో ప్రీతికరం. ఎర్రని అక్షింతలు. ఇవి ఎలా చేయాలి అంటే కొన్ని బియ్యం తీసుకొని అందులో నెయ్యి, కుంకుమ వేసి తయారు చేసుకోవాలి. అలాగే ఎర్రని పువ్వులు కూడా సిద్ధం చేసుకోవాలి. ముందుగా ఒక రాగి చెంబును తీసుకొని అందులో శుద్ధమైన జలం తీసుకొని అందులో కొద్దిగా కుంకుమ, ఎర్రని అక్షింతలు, ఎర్రని పువ్వులు వేసి అర్ఘ్యం ఇవ్వడానికి సిద్ధం చేసుకోవాలి. అలాగే మనం కూడా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇక్కడ ప్రతి చోట ఎరుపు ఎందుకు వాడుతున్నామంటే ఎరుపు అనేది సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరం కాబట్టి తొందరగా స్వామివారి కృపకు పాత్రులు అవుతాము. ఇప్పుడు మనకు ఎక్కడైతే సూర్యకిరణాలు పడతాయో అక్కడికి వెళ్ళి తూర్పు ముఖంగా నిల్చొని ముందుగా నమస్కరించి సంకల్పం చెప్పుకొని ఆ తరువాత ఒక తాంబాలం వంటి ప్లేటును కింద ఉంచి మనం అర్ఘ్యం ఇచ్చే నీళ్లు అందులో పడేలా చూసుకోవాలి. ఇప్పుడు ఆ చెంబుని చేతితో పట్టుకొని మూడుసార్లు ఆత్మ ప్రదక్షిణ చేసి ఈ పన్నెండు నామాలు చదువుతూ పన్నెండు సార్లు కొద్ది కొద్దిగా అర్ఘ్యం అయితే ఇవ్వాలి. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. తరువాత పువ్వుతో ఆ నీళ్లను మనపై సంప్రోక్షణ చేసుకొని ఆడవారైతే మోకాళ్ళపై కూర్చొని నమస్కరించాలి. మగవారైతే సాష్టాంగ నమస్కారం చేయాలి. ఎవరైనా ఆరోగ్య సమస్యతో బాధపడుతున్న వారు ఇన్ని రోజుల పాటు అని సంకల్పం చేసి కూడా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వచ్చు. మనకు సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవము కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు సూర్య నమస్కారం చేసేలా అలవాటు చేసుకోండి. కుదరని వారు ఆదివారమైనా చేసేలా ప్రయత్నించండి. మన పిల్లలకు కూడా తప్పకుండా నేర్పించండి. అసలు పురాణాల ప్రకారం ఆదివారం శాకాహారులై ఉండాలి. కాకపోతే బ్రిటిష్ వారు ఆదివారాన్ని సెలవు రోజుగా ప్రకటించడం వల్ల ఆ రోజు ఎక్కువగా మాంసాహారం సేవిస్తున్నారు.
ఇప్పటికైనా మన తప్పును తెలుసుకొని ఆదివారం రోజున శాకాహారులుగా మారుదాం. తాంబాలంలో ఉన్న నీటిని ఎవరూ తొక్కని చెట్ల మొదట్లో పోయాలి. మరిన్ని వివరాలు అలాగే రథసప్తమి పూజ విధానం నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. శ్రీమాత్రే నమః.